ఐపీఎల్లో మీకు నచ్చిన టీంని కామెంట్ చేయండి. RCB fans, CSK fans, Mumbai fans ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. 2008లో సిఎస్కే మీద 3 వికెట్ల తేడాతో రాజస్థాన్ రాయల్స్ కప్పు గెలిచింది. Orange cap winner Shaun Marsh 616 పరుగులు చేశాడు. 2009లో ఆర్సీబీ మీద 6 పరుగుల తేడాతో డెక్కన్ ఛార్జర్స్ కప్పు గెలిచింది. Orange cap winner Matthew Hayden 672 పరుగులు చేశాడు. 2010లో ముంబై ఇండియన్స్ మీద 22 పరుగుల తేడాతో సిఎస్కే కప్పు గెలిచింది. Orange cap winner Sachin Tendulkar 618 runs కొట్టాడు. 2011లో ఆర్సీబీ మీద 58 పరుగుల తేడాతో సిఎస్కే కప్పు గెలిచింది. Orange cap winner Chris Gayle 608 పరుగులు చేశాడు. 2012లో సిఎస్కే మీద 5 వికెట్ల తేడాతో కేకేఆర్ కప్పు గెలిచింది. Orange cap winner Chris Gayle 733 పరుగులు చేశాడు. 2013లో సిఎస్కే మీద 23 పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ కప్పు గెలిచింది. Orange cap winner Mitchell Hussey 733 పరుగులు చేశాడు. 2014లో పంజాబ్ మీద 3 వికెట్ల తేడాతో కేకేఆర్ కప్పు గెలిచింది. Orange cap winner Robin Uthappa 660 runs కొట్టాడు. 2015లో సిఎస్కే మీద 41 పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ కప్పు గెలిచింది. Orange cap winner David Warner 562 పరుగులు చేశాడు. 2016లో ఆర్సీబీ మీద ఎస్ఆర్హెచ్ 8 పరుగుల తేడాతో కప్పు గెలిచింది. Orange cap winner Virat Kohli 973 పరుగులు చేశాడు. 2017లో పూణే మీద ముంబై ఇండియన్స్ ఒక్క పరుగు తేడాతో కప్పు గెలిచింది. Orange cap winner David Warner 641 పరుగులు చేశాడు. 2018లో ఎస్ఆర్హెచ్ మీద సిఎస్కే 8 వికెట్ల తేడాతో కప్పు గెలిచింది. కేన్ విలియమ్సన్ 735 పరుగులతో ఆరెంజ్ క్యాప్ విన్నర్గా నిలిచాడు. 2019లో సిఎస్కే మీద ముంబై ఇండియన్స్ ఒక్క పరుగు తేడాతో కప్పు గెలిచింది. Orange cap winner David Warner 692 పరుగులు చేశాడు. 2020లో డీసీ మీద ముంబై ఇండియన్స్ 5 వికెట్ల తేడాతో కప్పు గెలిచింది. Orange cap winner KL Rahul 670 పరుగులు చేశాడు. 2021లో కేకేఆర్ మీద సిఎస్కే 27 పరుగుల తేడాతో కప్పు గెలిచింది. Orange cap winner Ruturaj Gaikwad 635 పరుగులు చేశాడు. 2022లో ఆర్ఆర్ మీద జీటీ 7 వికెట్ల తేడాతో కప్పు గెలిచింది. Orange cap winner Jos Buttler 863 పరుగులు చేశాడు. 2023లో జీటీ మీద సిఎస్కే 5 వికెట్ల తేడాతో కప్పు గెలిచింది. Orange cap winner Shubman Gill 890 పరుగులు చేశాడు. 2024లో ఎస్ఆర్హెచ్ మీద 8 వికెట్ల తేడాతో కప్పు గెలిచింది. Orange cap winner King Kohli 741 పరుగులు చేశాడు. 2025లో ఏ టీం కప్పు గెలవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎక్కువసార్లు కప్పు గెలిచిన టీంను కామెంట్ చేయండి. ఎక్కువసార్లు ఆరెంజ్ క్యాప్ని తీసుకున్న ప్లేయర్ని కామెంట్ చేయండి. More videos, subscribe my channel.